క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు? లేఖనము మాట్లాడుతున్నటువంటి మాట, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నటువంటి మాట, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్తున్నటువంటి మాట మనందరికీ తెలిసినటువంటిదే. కానీ లేఖనములో ఇంకా అనేకమైనటువంటి మాటలు మనకు కనబడుతుంటాయి. దానిలో యోబు భక్తుడు రాసినటువంటి గ్రంథం 15వ అధ్యాయం 14వ వచనంలో శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు అని ఒక మాట మనకు కనబడుతుంది. చాలా సందర్భాల్లో మనలను మనము నీతిమంతులముగా తీర్చుకుంటూ ఉంటాము. ఎందుకనగా మన విశ్వాసము, మన ప్రార్థనా జీవితము, మనం ఏ విధంగా జీవిస్తున్నామో మనకు తెలుసు గనుక మనము మనల్ని నీతిమంతులముగా మనము తీర్చుకుంటాము. కానీ లేఖనము చెప్పుచున్నటువంటి మాటలు మనము జ్ఞాపకము చేసుకొని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రసంగి గ్రంథకర్త మరి తన గ్రంథములో వ్రాస్తాడు. 7వ అధ్యాయం 20వ వచనములో, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అనేటటువంటి విషయము మరి అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఈ విధంగా పరిశుద్ధ లేఖనములలో మనము ఈ నీతిమంతుల గురించి మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడును ఎవడునూ లేడు అనేటటువంటి విషయము మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. రెండవదిగా సామెతల గ్రంథము 20వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, నా హృదయమును శుద్ధపరుచుకొని ఉన్నాను, పాపమును పోగొట్టుకొని పవిత్రుడనైతిని అని అనుకొనదగిన వాడెవడు అని సామెతల గ్రంథకర్త మరి ప్రశ్నిస్తున్నట్లుగా మనము చూస్తాము. మూడవదిగా 51వ కీర్తన 5వ చరణములో వ్రాయబడినటువంటి మాట, నేను పాపములోనే పుట్టినవాడను. నాలుగవదిగా యోబు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనములో చూసినట్లయితే, పాప సహితునిలో నుండి పాపరహితుడుగా పుట్టగలిగితే ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు అనేటటువంటి విషయము ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములో మనము ధ్యానము చేసుకుంటూ పోతే అనేకమైనటువంటి మాటలు మనకు కనబడతాయి. ఎందుకొరకనగా మానవుడు అనేటటువంటి వాడు మరి వాడు పాపములోనే పుట్టినటువంటి వాడు, పాపములోనే జీవిస్తున్నటువంటి వాడు.
ఈ విధంగా మనము మానవుని గురించి వ్రాయబడి ఉన్నటువంటి మాటలు మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుల వారు మన కొరకు ఆ సిలువలో ప్రాయశ్చిత్తము చేసి మనము నీతిమంతులముగా ఉండాలని, పరిశుద్ధత కలిగి జీవించాలని దేవుని యొక్క ఆలోచన. కానీ మనము ఆ విధంగా జీవించుచున్నామా? హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి ఉన్నాడు. కానీ మనము నీతిమంతులముగా ఉండడానికి మన వంతు ప్రయత్నము మనము ఏం చేయుచున్నాము అనేటటువంటిదే ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. లేదా అటువంటి ప్రయత్నములో మనము లేకుండా మనల్ని మనమే నీతిమంతులముగా తీర్చుకున్నట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనములో చెప్పబడుతున్న మాట, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము అని అక్కడ చెప్పబడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు అనేటటువంటి విషయము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు దేవుడు పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధులముగా ఉండడానికి దేవునికి అంగీకారముగానే ఉంది. కానీ మన జీవితాలను మనము పరిశుద్ధపరచుకొనడానికి మనల్ని మనము సిద్ధపరచుకుంటున్నామా? ఒకసారి ఆలోచన చేయాలి. ఆ పరిశుద్ధత కొరకు మనము ప్రయాసపడవలసిన వారముగా ఉన్నాము.